అందరికీ నమస్కారం. చిత్రసీమలో త్రిమూర్తులుగా పేరు పొందినటువంటి శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, శ్రీ నందమూరి తారక రామారావు గారు, శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారుల శతజయంతి వేడుకల సందర్భంగా ఛానల్ ఫైవ్ ఏఎం వారు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మరలా పాల్గొనేందుకు అవకాశం కల్పించినటువంటి ఛానల్ ఫైవ్ ఏఎం నిర్వాహకులు శ్రీ తుర్లపాటి నాగభూషణరావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇందులో నేను ఇప్పుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు నందమూరి తారక రామారావు గారికి ఆలపించినటువంటి కొన్ని గీతాలను మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాను. ముందుగా ఒక భక్తి గీతం ఒక భక్తి గీతాన్ని ప్ర ప్రజెంట్ చేస్తున్నాను. ఇది శ్రీ సీతారామ కళ్యాణంలోని కళ్యాణ శ్రీ సీతారామ కళ్యాణం చిత్రంలోని కానరహర కైలాస నివాస అనే గీతం. ఇది రచనించింది సముద్రాల గారు. ఈ పాట దీనికి సంగీతం సమకూర్చింది గాలిపెంచల నరసింహారావు గారు. ఇది ఘంటసాల గారు గానం చేశారు చిత్రంలో. ఇది నందమూరి తారక రామారావు గారి మీద చిత్రీకరించబడింది. ఆయన రావణాసురుడి పాత్రలో మనకి ఈ చిత్రంలో కనిపిస్తారు. ఈ నందమూరి తారక రామారావు గారు సాంఘిక, జానపద, పౌరాణిక పాత్రలు ఎన్నో నటించి ప్ర ప్రజల్ని సమ్మోహితుల్ని చేశారు. నాయక ప్రతినాయక పాత్రల్ని, రాముడు, శ్రీకృష్ణుడు అన్ని పాత్రల్ని రాముడు శ్రీకృష్ణుడు ఇట్లాగే ఉంటారా అని మనందరికీ అనిపించేలా వారి అభినయం మనల్ని సమ్మోహితుల్ని చేస్తుంది. ఇటువంటి నటులు మనకి మన తెలుగు వారికి దొరకటం, లభించటం చాలా గర్వకారణం. తెలుగు వారి జీవితాల్లో, వారి గుండెల్లో ఎప్పుడూ అలా మెదులుతూనే ఉంటారు. ఈ చిత్రంలో ఆయన ప్రతినాయక పాత్ర, రావణాసురుడి పాత్ర పోషించి మెప్పించారు అప్పట్లో. ఈ పాట ఇప్పుడు. కానరార కైలాస నివాస బాలేందుధరా జటాధరాహర కానరార కైలాస నివాస ధరా జటాధరా కానరారా, భక్తజాళ పరిపాల దయాళ, భక్తజాళ పరిపాల దయాళ, హిమశైలసుత ప్రేమలోల కానరార కైలాస నివాస, బాలేందుధరా జటాధరా కానరారా. నిన్ను చూడమది కోరితిరా, నిన్ను చూడమది కోరితిరా, నీ సన్నిధానమున చేరితిరా. నిన్ను చూడమది కోరితిరా, నీ సన్నిధానమున చేరితిరా. కన్నడ సేయక కన్నులు చల్లగా మన్నన సేయరా గిరిజారమణ కానరార కైలాస నివాస, బాలేందుధరా జటాధరా కానరారా. సర్పభూషితాంగా కందర్పదర్పభంగా, సర్పభూషితాంగా కందర్పదర్పభంగా, భవపాశనాశ పార్వతీ మనోహర హే మహేశ వ్యోమకేశ త్రిపురహర కానరార కైలాస నివాస, బాలేందుధరా జటాధరా కానరారా. నా తరువాయి గీతం తెల్ల పెళ్ళామా చిత్రంలోని తెలుగు జాతి మనది నిండుగా వెలుగు జాతి మనది. ఈ ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్భైలో విడుదలైంది. ఈ పాటను రచించిన వారు సి నారాయణ రెడ్డి గారు, సంగీతం సమకూర్చిన వారు టీవీ రాజు గారు, నేపథ్యగానం చేసింది ఘంటసాల గారు. ఇందులో మన తెలుగు జాతి ఔన్నత్యం గురించి ఈ నారాయణ రెడ్డి గారు బాగా చక్కగా రచించారు. అట్లాగే ఎన్టీ రామారావు గారు కూడా మన తెలుగు జాతి యొక్క ఔన్నత్యం కోసం చాలా పాటుపడ్డారు. తెలుగు జాతికి ఆత్మగౌరవం తీసుకొచ్చారు. తెలుగు జాతి యొక్క గొప్పతనాన్ని కూడా చక్కగా అభివర్ణించారు ఈ గీతంలో.
తెలుగు జాతి మనది, నిండుగ వెలుగు జాతి మనది. తెలుగు జాతి మనది, నిండుగ వెలుగు జాతి మనది. తెలంగాణ నాది, రాయలసీమ నాది, సర్కారు నాది, నెల్లూరు నాది, అన్నీ కలిసిన తెలుగునాడు మనదే మనదే మనదేరా. తెలుగు జాతి మనది, నిండుగ వెలుగు జాతి మనది. ప్రాంతాలు వేరైనా మన అంతరంగమొకటేనన్నా, యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాషన్నా. వచ్చిండన్నా వచ్చాడన్నా, వచ్చిండన్నా వచ్చాడన్నా, వరాల తెలుగు ఒకటేనన్నా. తెలుగు జాతి మనది, నిండుగ వెలుగు జాతి మనది. తెలుగు జాతి మనది, నిండుగ వెలుగు జాతి మనది. మహాభారతం పుట్టింది రాజమహేంద్రవరంలో, భాగవతం వెలసింది ఏకశిలా నగరంలో. ఈ రెంటిలోన ఏది కాదన్నా, ఈ రెంటిలోన ఏది కాదన్న, ఇన్నాళ్ల సంస్కృతి నిండు సున్న. తెలుగు జాతి మనది, నిండుగ వెలుగు జాతి మనది. తెలుగు జాతి మనది, నిండుగ వెలుగు జాతి మనది. పోచంపాడు ఎవరిది, నాగార్జున సాగరమెవరిది, మూడు కొండలు కలిపి దున్నిన ముక్కారు పంటల బండ్లకెత్తిన అన్నపూర్ణమ్మ కన్న బిడ్డలో ఐదు కోట్ల తెలుగు వారిది. తెలుగు జాతి మనది, నిండుగ వెలుగు జాతి మనది. తెలుగు జాతి మనది, నిండుగ వెలుగు జాతి మనది. సిపాయి కలహం విజృంభించ నరసింహాలై గర్జించాము. స్వతంత్ర భారత్ కీ జై గాంధీ నెహ్రూల పిలుపులందుకొని సత్యాగ్రహాలు చేశాము. వందే మాతరం, వందే మాతరం. స్వరాజ్య సిద్ధి జరిగిన పిమ్మట స్వరాష్ట్రమును సాధించాము. జై విశాలాంధ్ర. నా తరువాయి పాట మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా శ్రీకృష్ణ పాండవీయం చిత్రంలో ఉంది. ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై ఆరులో విడుదలైంది. ఈ పాటను రచించిన వారు కొసరాజు గారు, సంగీతం సమకూర్చింది టీవీ రాజు గారు. ఈ పాట చిత్రంలో శ్రీకృష్ణుడు పాడగా భీమసేనుడిని ఉద్దేశించి పాడతాడు. భీమసేనుడు నిద్రిస్తుండగా ఆయన ఉత్తేజపరచడానికి శ్రీకృష్ణుడు ఈ పాట పాడతాడు. ఇది ఒక ప్రబోధ గీతం వల్లే ఉండిపోయింది.
అపాయము దాటడానికి ఉపాయము కావాలి, అంధకారమలమినప్పుడు వెలుతురుకై వెదకాలి. ముందు చూపు లేనివాడు ఎందునకు కొరగాడు, సోమరి అయి కునుకువాడు సూక్ష్మము గ్రహించలేడు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తవుదురురా. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. జీవితమున సగభాగము నిద్దురకే సరిపోవును, జీవితమున సగభాగము నిద్దురకే సరిపోవు. మిగిలిన సగభాగము చిత్తశుద్ధి లేకపోవును. అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు, అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు పరమార్థం గానలేక వ్యర్థంగా చెడతాడు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. సాగినంతకాలం నా అంతవాడు లేడందురు, సాగకపోతే ఊరక చతికిలబడిపోదురు. కండబలముతోటే ఘనకార్యము సాధించలేరు, బుద్ధి బలము తోడైతే విజయము వరింపగలరు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. చుట్టుముట్టు ఆపదలను మట్టుబెట్టబూనుమురా, చుట్టుముట్టు ఆపదలను మట్టుబెట్టబూనుమురా. పిరికితనము కట్టిబెట్టి ధైర్యము చేపట్టుమురా. కర్తవ్యము నీ వంతు కాపాడుట నా వంతు, చెప్పడమే నా ధర్మం వినకపోతే నీ కర్మం. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తవుదురా. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. నా తదుపరి గీతం మాయని మమత చిత్రంలోని రాణి కని కోసం సఖి అనే పాట. ఇదొక విషాద విరహ గీతంగా ఉండిపోయింది. ఈ పాట ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్భైలో విడుదలైంది. దీనికి ఈ పాటను రచించిన వారు దేవులపల్లి గారు.
సంగీతం సమకూర్చింది అశ్వత్థామ గారు. ఇది రామారావు గారి మీద చిత్రీకరించబడింది. దీనికి నేపథ్యగానం ఘంటసాల గారు అందించారు. పైకి కనరాకుండా వాడిపోయేది లోకాన హృదయ సుమముకటే, పెదవిపై నవ్వు పున్నమి పూచిన మదిలో అమావాస్య చీకటే, అమావాస్య చీకటే. రానిక నీ కోసం సఖీ రాధిక వసంతమాసం, రానికా నీ కోసం సఖీ రాధిక వసంతమాసం. రాలిన సుమాలు ఏరుకొని జాలిగ గుండెల దాచుకొని ఏ దూరపు సీమలో చేరుకొని రాని కాని కోసం సఖీ రాధిక వసంతమాసం. వాకిటిలో నిలబడకు ఇంక నాకై మరి మరి చూడకు చూడకు, వాకిటిలో నిలబడకు ఇంక నాకై మరి మరి చూడకు, ప్రతి గాలి సడికి తడబడకు పదధ్వనులని పొరబడకు, కోయిలా పోయేలే గూడు గుబులైపోయేలే, రానిక నీ కోసం సఖీ రాధిక వసంతమాసం. పగలంతా నా మదిలో మమతలు సెగలైలోలో రగులునులే, నిద్రరాని నిసినైనా నాకి నిష్ఠుర వేదన తప్పదులే, పోనీలే ఇంతేలే గూడు గుబులైపోయేలే, రానిక నీ కోసం సఖీ రాధిక వసంతమాసం, రాధిక వసంతమాసం.
తరువాయి ఘంటసాలగా గానం చేసినటువంటి భగవద్గీతలోని కొన్ని శ్లోకాలను మీ ముందు ఉంచుదాం అనుకుంటున్నాను. ఇది స్వజనమును చంపుటకు ఇష్టపడక నాకు విజయము వలదు రాజ్యము వలదు అని ధనుర్బాణాలను క్రింద పారవేయించి దుఃఖితుడై ఉన్నటువంటి అర్జునుడిని చూసి కృష్ణ పరమాత్మ దుఃఖింప తగని వారిని గురించి దుఃఖించుట అనుచితం. ఆత్మానాత్మ వివేకులు అనిత్యములైన శరీరములను గురించి కానీ నిత్యములు శాశ్వతములు అయిన ఆత్మల గురించి కానీ దుఃఖింపరు అని చెప్తూ అలా ఎందుకు దుఃఖించకో దుఃఖించనవసరం లేదో దుఃఖించకూడదో చెప్తున్నాడు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. జీవులకు దేహమునందు బాల్యము యవ్వనము ముసలితనము ఎట్లో మరొక దేహమును పొందుట కూడా అట్లే. కనుక ఈ విషయమై ధీరులు మోహము చెందరు అని చెప్పాడు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణా అన్యాని సంయాతి నవాని దేహి. మనుష్యుడు ఎట్లు చినిగిన వస్త్రమును వదలి నూతన వస్త్రమును ధరించునో అట్లే ఆత్మ జీర్ణమైన శరీరమును విడిచి క్రొత్త శరీరమును ధరించుచున్నది. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఆత్మ నాశనము లేనిది. ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆర్పివేయుటకును సమర్థము కాదు. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. పుట్టిన వారికి మరణము తప్పదు, మరణించిన వారికి జననము తప్పదు. అనివార్యమైన ఈ విషయము గూర్చి శోకింపతగదు. ధన్యవాదములు.